ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథ బైబిల్లో నుంచి ఆదికాండము యాభయో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ఈరోజు వాగ్దానము, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. చూడండి, ఇది యాకోబుకి దేవుడు పన్నెండు మంది కొడుకులు ఇచ్చాడండి. యాకోబు చనిపోయాడు. చనిపోయిన తర్వాత యోసేపు ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారి యొక్క అన్నదమ్ముళ్ళు చాలా భయపడుతూ ఉంటారు. భయపడుతున్న సందర్భంలో యోసేపు తన వారితో మాట్లాడుతున్న సందర్భం. ఆ రోజు దేవాతి దేవుడు యోసేపుతో మాట్లాడిస్తే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క గ్రంథములో నుంచి ఈ వాక్యము ద్వారా, ఈ వాగ్దానంతో మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఈరోజు నీతో ఏం సెలవిస్తున్నాడు? ఈ వాగ్దానము ద్వారా, ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో ఏం చెప్తున్నాడంటే, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్తున్నాడండి. ప్రియులరా, చాలాసార్లు నువ్వు అనుకోవచ్చు, అక్కడ యాకోబు కుటుంబంలో ఎలాగైతే వాళ్ళు భయపడుతున్నారో, మేమెలా బ్రతకాలి, మా కుటుంబం ఎలా బ్రతకాలి, మా పిల్లలు ఎలా బ్రతకాలి, మమ్మల్ని ఎవరు పోషిస్తారు, మాకు ఎవరుంటారు తోడని వాళ్ళు భయపడినట్లుగా ఈరోజు నీవు కూడా కుటుంబంలో ఎవరినైనా పోగొట్టుకుని ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు మంచం మీద ఉండొచ్చు, లేకపోతే ఆరోగ్యంగా ఉన్న సరైన పనులు లేకుండా ఉండొచ్చు, ఏ పరిస్థితులైనా ఉండొచ్చండి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీ హృదయాన్ని, కృంగుబాటుని, బాధను చూసిన దేవుడు, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించెదను, భయపడద్దు అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు చాలామంది వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబాల గురించి, వాళ్ళ పిల్లల గురించి ఎంత భయమోనండి. నేను మాట చెప్తాను. ఓ ప్రాంతంలో ఓ సేవకుడున్నాడు.
ఆయన ప్రార్థన చేస్తున్నాడు. చాలా బీదతనంలో లేమిలో ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభా, నాకొక బిడ్డ కావాలి అని గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా ఒక ప్రవచనం ద్వారా పరిశుద్ధాత్మ దేవుని మహాకృపను బట్టి వారికి ఒకరు కాదని కవల పిల్లలు పుట్టారు. పుట్టినాక ఇక అప్పటి నుంచి పాస్టర్ గారు అనుకుంటున్నాడంట, ఏమనంటే, అయ్యో మేమే పోషించబడటం చాలా కష్టం, మాకే చేత కావట్లేదు, అలాంటిది మాకు ఇంకొక ఇద్దరిని పోషించాలంటే మా పరిస్థితి ఏంటని దిగులు పడుతున్నారంట. అప్పుడు దేవుడు వారితో మాట్లాడంట, ఏమనంటే, సేవకుడా, నువ్వు ఒక్కరినైనా పోషించగలవంటే, అప్పుడు అవును కదా ప్రభా, నేను ఎలా ఆలోచించానంటే ఒక్కరిని కూడా నేను పోషించలేను. అవును కదా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకరిని పోషించాలన్నా, కుటుంబాన్ని పోషించాలన్నా, పిల్లల్ని పోషించాలన్నా అన్నీ ఆయనే చేయాలి. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నీ ఇంట్లో పిల్లలు అధిక సంఖ్యను చూసి, నీ పరిస్థితులన్నీ బాగలేని పరిస్థితిని చూసి నువ్వు అనుకోవచ్చు, ఎలా ఈరోజు నీ పిల్లలు ఒకవేళ దారి తప్పిన స్థితిలో ఉంటే చాలా బాధతో నీ బిడ్డల కొరకు, నీ కుమారుడి కొరకు, నీ కుమార్తె కొరకు నువ్వు అంత వేదనతో ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడకు. సహోదరి, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకు అధైర్యపడుతున్నావు? నీ ఇంట్లో నీ బిడ్డల విషయంలో జరిగిన కష్టాన్ని బట్టి కృంగిపోవద్దు, కానీ నీ దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, నీ దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. నువ్వు చేయాల్సింది విశ్వాసం ఉంచు, నువ్వు చేయాల్సింది ప్రార్థన చేయి, నువ్వు చేయాల్సింది ఈ వాగ్దానాన్ని నీ లైఫ్లో, నీ బిడ్డల లైఫ్లో క్లైమ్ చేసుకో. నిన్ను చూసిన దేవుడు నీ పిల్లలను చూస్తాడు. నిన్ను పోషించే దేవుడు నీ పిల్లలను పోషిస్తాడు. నిన్ను కాపాడుతున్న దేవుడు నీ పిల్లల్ని కాపాడుతాడు. ఎందుకు అధైర్యపడుతున్నావు? ఈరోజు నీ కొరకే దేవుడి గొప్ప వాగ్దానాన్ని మాట్లాడుతున్నాడు. దీన్ని రిసీవ్ చేసుకో. దేవుడు ఈరోజు నీ కుటుంబంలో ఒక మెరాకిల్ జరగబోతుంది, తారుమారు జరగబోతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము ఈ వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడిన దేవా వందనాలు. మమ్మను చూసే దేవుడు, మా పిల్లలను కూడా చూసే దేవుడు, పోషించే దేవుడు తండ్రి. ఆ దినము యాకోబు సంతానమైనటువంటి ఆ వారి సంతానం అంతటినీ, వారి పిల్లల పిల్లల్ని మీరు పోషించిన దేవుడు కనుక వారినే కాదు కానీ మా జీవితాల్లో ఈరోజు వాగ్దానాన్ని క్లైమ్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో కార్యాలు చేసే దేవుడు యేసుక్రీస్తు నామములో ప్రతి ఫ్యామిలీలో గొప్ప సమాధానాన్ని, గొప్ప ఆరోగ్యాన్ని, గొప్ప స్వస్థతని, గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప సమాధానాన్ని కలగజేసేందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.